మార్కెట్లోకి మరో కొత్త మర్డర్ కేసు. యూట్యూబ్లో చూసి భర్తను ఎలా చంపాలో ప్రియుడికి చెప్పిన భార్య మద్యం తాగించి చెవిలో పురుగుల మందు పోసి హత్య చేసిన ప్రియుడు. అనంతరం భర్త కనబడడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిన భార్య. ఇది కరీంనగర్ జిల్లా కేంద్రంలోని గ్రంథాలయంలో స్వీపర్గా పనిచేస్తూ తన భార్య రమాదేవి 20 ఏళ్ల వయసు దాటిన కొడుకు కూతుళ్లను పోషిస్తున్నాడు సంపత్. భార్య రమాదేవి సర్వపిండి విక్రయిస్తూ ఉండగా తరచూ ఆమె వద్ద సర్వపిండి కోసం వచ్చి పరిచయం పెంచుకున్న కర్రె రాజయ్య. వీరి పరిచయం వివాహేతర సంబంధంగా మారడంతో ఎలాగైనా సంపత్ అడ్డు తొలగించుకోవాలని యూట్యూబ్లో చూసి పథకం వేసిన భార్య రమాదేవి ఎవరి చెవిలోనైనా గడ్డి మందు పోస్తే చనిపోతారని యూట్యూబ్లో చూసి అదే పద్ధతిలో హత్య చేయాలని ప్రియుడికి సూచించిన రమాదేవి పార్టీ చేసుకుందామని పిలిచి బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్ద సంపత్తో కలిసి మద్యం సేవించిన రమాదేవి, ప్రియుడు రాజయ్య, అతని స్నేహితుడు శ్రీనివాస్ మద్యం మత్తులో తోలుతూ కింద పడిపోగానే చెవిలో గడ్డి మందు పోసి అతను చనిపోగానే రమాదేవికి ఫోన్ చేసి సంపత్ చనిపోయాడని తెలిపిన రాజయ్య. మరుసటి రోజు భర్త కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేసి ఆగస్టు 1వ తేదీన మృతదేహం దొరికిందని తామే పోలీసులకు తెలిపిన రమాదేవి, రాజయ్య, శ్రీనివాస్. ఇక భర్త మృతికి కారణాలు తెలుసుకోకుండా మృతదేహానికి పోస్టుమార్టం చేయొద్దని అడగడంతో రమాదేవిపై అనుమానం వ్యక్తం చేశారు పోలీసులు. పోలీసులు call data, phone location, CCTV footage ఆధారంగా అదుపులోకి తీసుకుని విచారించగా తామే హత్య చేసినట్లు అంగీకరించారు రమాదేవి, రాజయ్య, శ్రీనివాస్. దీనితో ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. జమకు జమ.